యువత బలైపోతున్నారని ఆవేశంలో చేసిన తప్పులకు జైలు పాలవుతారని ఏపీ హోం మంత్రి అనిత అన్నారు. విశాఖలో మహిళ రక్షణకు కాల్సిగట్టగానే కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం ఆమె మాట్లాడారు. ఫోక్సో కేసుల్లో ఇరవై శాతం మంది నిందితులు ఇరవై ఏళ్ల లోపు वाले ఉంటారని అన్నారు. ఇది నా నా आलोचना అని అనేకన్న సమాజ బాధ్యత అని అనిపించి ఎందుకంటే హోమ్ మినిస్టర్ గారు బాధ్యత తీసుకున్న తర్వాత చాలా సందర్భాల్లో చాలా చాలా సిచ్యువేషన్స్ నేను చూసాను పోక్సో యాక్ట్లు చూసాను పోక్సో కేసెస్ చూశాను నిర్భయ చట్టాల దగ్గర నుంచి చూశాను ఈ ఫోర్ నైన్టీ ఎయిట్ కేసులు ఇవన్నీ కామన్ అయిపోయింది కానీ నన్ను బాగా బాధించింది అదేవిధంగా మనసుకు కదిలించిన పరిస్థితి ఏంటంటే ఏదో చిన్న క్షణికావేశం ఏదో ఒక ఎనకాతు నుంచి ఒక స్టూడెంట్ అనకాతు నుంచి ప్రోత్సహించడం వాట్ ఎవరి మేబీ ఏమి జరిగిన ప్రేమ అన్న ఒక చిన్న ముసుగు దానిలో భాగంగా చాలా మంది ఏమీ తెలియని వయసులో ఏదో ఒక తప్పు చేసి ఈ పోక్సో చట్టాలకి మామూలు నిర్భయ యాక్ట్లకి బలైపోయి సుమారుగా పాతికేసి పదిహేను జైలు శిక్ష అనుభవించే పరిస్థితి జీవితాలు నాశనం చేసుకుంటున్న పరిస్థితి నుంచి ఈరోజు డెఫినెట్ గా యాక్ట్ల మీద అవగాహన చట్టాల మీద వాళ్ళకున్న అవగాహన కల్పించాల్సిన బాధ్యత మొట్టమొదటిసారిగా ముందు అబ్బాయిలకి కావాలి అని చెప్పి ఒక ఆలోచన రావటం కానీ నేను ఆలోచన వచ్చిన వెంటనే బాక్సి గారికి మన సిపి గారికి చెప్పిన వెంటనే వాళ్ళ మీద చాలా సరైన నిర్ణయం ఒక్కసారి మాట్లాడదామండి అని చెప్పి ఒక ప్రోగ్రామ్ పెడదామండి అని చెప్పి విత్ ఇన్ షార్ట్ టైమ్ లోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా బాక్సీ గారికి సిపి గారికి నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను దీనికి సహకరించిన మా హీతా గారికి అదేవిధంగా మన లతా మాధుడి గారికి అదేవిధంగా మా ఏసీపీస్ డిసిపిస్ అందరూ ఇక్కడే ఉన్నారు అందరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికి మా కుటుంబ సభ్యులందరికీ అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చూసిన తర్వాత అమ్మ నేను ఒకసారి వస్తాను అక్కడికి వచ్చి మాట్లాడతాను అని చెప్పి తనకు తాను వచ్చినా కూడా నేను ఎక్కడ మిస్ అయ్యాన అనిపించింది బట్ గాడ్స్ గ్రేస్ ఇలాంటి ఇంటెలెక్చువల్ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా మందికి అది ఒక మార్గ నిర్దేశకాన్ని ఇవ్వడం అన్నది చాలా మంచి మంచి సైన్స్ అండ్ గుడ్ సైన్స్ దానికి వచ్చినందుకు ప్రత్యేకంగా మన రవికుమార్ గారికి అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఆంధ్ర యూనివర్సిటీ అనేసరికి చాలా మందికి కళ ఆంధ్ర యూనివర్సిటీలో చదవటం అనేది నాకైతే చాలా పెద్ద కళ ఆంధ్ర యూనివర్సిటీలో చదవడం అనేది నేను ఎంఎస్సి చేయడానికి ఒక్క ర్యాంక్ ముందు ఆంధ్ర యూనివర్సిటీ పోయిన గీతం కాలేజ్ వచ్చింది ఎలాగైనా ఆంధ్ర యూనివర్సిటీలో చదవాలి అని నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను ఎంఏ లిటరేచర్ మళ్ళా ఆంధ్ర యూనివర్సిటీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేసి యూనివర్సిటీ కూర్చొని వచ్చింది దాన్ని అంటే అంత ప్యాషన్ ఉన్న ఆంధ్ర యూనివర్సిటీ అలాంటి ఆంధ్ర యూనివర్సిటీకి ఒక వైస్ ఛాన్సలర్ పొజిషన్ రావటం అన్నది ఆశ విషయం కాదు అటువంటిది ఈ ఆంధ్ర ఈ ఆంధ్రప్రదేశ్ లో వైస్ ఛాన్సలర్ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి రాజకీయాలకి ఒత్తిడికి లేకుండా ఏదో కాచి ఈ రోజు రాజశేఖర్ బాబు గారిని ద బెస్ట్ వైస్ ఛాన్సలర్ ఇన్ ఇండియా ఐ థింక్ సో అటువంటి వ్యక్తిని ఈరోజు వైస్ ఛాన్సలర్ గా పెట్టి మీ అందరికీ ఇక్కడ ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు ప్రత్యేకంగా రాజశేఖర్ గారికి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఇంక ఇక్కడ మీ దగ్గరికి రావాలి మేమందరం ఏముంది పార్ట్ ఆఫ్ ప్రొఫెషన్ బట్ మీరందరూ ఏముంది పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనుకున్నామా అది ఎందుకండి కదా చాలా మందిలో ఉన్నది ఎందుకు పిలిచారు హోమ్ మినిస్టర్ గారు ఎందుకు పిలిచారు సిపి గారు ఏదో పోలీసులు పిలిస్తే మేము ఇక్కడికి వచ్చి కూర్చున్నామా లేకపోతే ఏదో బలవంతంగా మా యాజమాన్యం ఇక్కడ తీసుకొచ్చిందా అనేది కాదు ఈ రోజు నేను మీతో స్టార్ట్ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కాలేజెస్ లోని కూడా జరపాలి అని ఒక దృఢ నిశ్చయంతో మీ నుంచి స్టార్ట్ చేశాను ఎక్కడో ఒక్కడో ఒక అడుగు పడాలి ఆ అడుగు అనేది ఈరోజు విశాఖపట్నంలో పడినందుకు అది మీ అందరితో పడినందుకు నేను నిజంగా థ్యాంక్స్ చెప్తున్నాను నేను ఇందాక లైట్ లైటింగ్ చేయమని జ్యోతి ప్రచోద చేయమన్న వెంటనే నేను అలా చూసాను ఎందుకంటే ఈరోజు ఇది మా ప్రోగ్రాం కాదు ఈరోజు మన మీ అందరి భవిష్యత్తు గురించి మీ అందరి భవిష్యత్తు అంటే ఏదో మీరు లేకపోతే డాక్టర్లు అవుతారు లాయర్లు అవుతారు లేకపోతే పొలిటీషియన్స్ అవుతారు వాటి అది కాదు దాని గురించి కాదు నెక్స్ట్ ఈ రాష్ట్రాన్ని ఎలా మీరు ఈ రాష్ట్రం తాలూకా భవిష్యత్ అనేది మీరు ఆ భవిష్యత్తు ఒక స్టెప్ మరి ఇన్ వేస్తున్నాం కాబట్టి మీతోనే ఆ జ్యోతి ప్రశోధన చేయాలని ఆ చిన్న పిల్లడు నాకు అనిపించాడు కానీ నైన్త్ లాస్ చదువుతున్నాడు అండి వాడు అంతగా ఆ పిల్లడిని పిలిచి రోజు జ్యోతి ప్రశోధన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం ఈ ఈరోజు మీరు అనుకోవచ్చు మేడం ఈ చట్టాల సినిమాలో చూపిస్తున్నారండి కోర్టు సినిమాలో చూస్తామండి కోర్టు సినిమాలో నేను మామూలుగా మైక్ పంపిస్తా అరే మీకేం అర్థమైంది ఒక ఇద్దరు చెప్పండి నాకు ఒకటి ఇద్దరు పోక్స్ పోక్స్ కోర్టు సినిమాలో మీకేం అర్థమైంది వన్ ఆర్ టూ మామూలుగా మాట్లాడుకుందాం స్పీచెస్ ఇవన్నీ రోజు పెట్టినారు కదా క్లాసుల్లో కూడా వన్ ఆర్ టూ చెప్పగలరా అరే నేను మీ టీచర్ని కాదు మార్కులు మీరు తగ్గించారు ఒక టూరిస్ట్ ని సేవ్ చేసినందుకు వాడి రాష్ట్రపతి అవార్డు రీసెంట్ గా వచ్చింది అదేవిధంగా సింగ్ గౌరవ్ జీవన్ సింగ్ అని బ్యాంక్ సంబంధించి చేస్తా ఉంటే లెవెన్ ఇయర్స్ అబ్బాయికి ఇలాంటి ఎగ్జాంపుల్స్ కనుక మీరు చూసుకుంటా ఉంటే ఎవరైనా ఇలాంటి విషయాల్లోని మాకు హెల్ప్ చేసిన డిపార్ట్మెంట్ హెల్ప్ చేసిన సొసైటీకి హెల్ప్ జరిగినా డెఫినెట్ గా మేము పిలిచి సత్కరిస్తామే తప్ప కేసులు పెట్టే పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్లో లేదు అటువంటి సెక్షన్స్ కూడా లేవు అని చెప్పడానికే నేను ఈరోజు పర్టికులర్గా హైనా అంటే చాలా మందికి ఏంటంటే మన పోలీస్ మనం సాధారణంగా సినిమా చూస్తాం సినిమా చూసేసరికి ఆ సినిమాలో నేను చాలా సంవత్సరాలకైతే ఎప్పుడో భయపేసింది ఆ సినిమా చూసిన వాటిని టెన్త్ క్లాస్ అని సినిమా చూసాం అరే ఎంతవరకు డిగ్రీ నుంచి మొదలైందా అనుకుంటే ఇప్పుడు టెన్త్ నుంచి మొదలైందా అనిపించింది ఏదో డిగ్రీ లెవెల్లో ఏదో లవ్లు అది ఇది అంటారు అదంతా పోయి టెన్త్ నుంచి స్టార్ట్ అయిందా కొన్ని కొన్ని సినిమాలు చూసేటప్పుడు భయం మీరు మీరేమనుకుంటారంటే తర్వాత కంక్లూజన్ ఎండ్ ఆఫ్ ఎండ్ ఆఫ్ ద క్లైమాక్స్ ఎప్పుడు కూడా హ్యాపీ మూమెంట్ ఎండ్ అయిపోతుంది కాబట్టి లైఫ్ కూడా అలాగే అవుతుంది అనుకుంటారు రెండున్నర గంటల సినిమా వంద సంవత్సరాల జీవితంతో కంపేర్ చేసుకోలేము ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది అదే సినిమాలో పుడతాడు పెద్దోడవుతాడు లవ్ చేస్తాడు తండ్రి తండ్రిలు తింటాడు ఫైటింగ్ చేస్తాడు ఎవరో సేవ్ చేస్తాడు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతాడు అయిపోయింది సినిమా కడతా కరెక్ట్ ఇదంతా జరగడానికి నీకు డెబ్బై సంవత్సరాలు పడుతుంది ఒక